మళ్ళీ ఏంటంటే మిల్క్ రేట్లు లేవు ప్రజెంట్ మార్కెట్లో.
హ్మ్.
ప్రజెంట్లో ఇప్పుడు మేము పెట్టే దానాకు థర్టీ రూపీస్ కేజీ ఫర్ దానా అయినప్పుడు మాకు మిల్క్ ప్రైస్ వచ్చేసి forty five to fifty rupees యావరేజ్గా రావాలి మాకు. మాకు ఇప్పుడు ఏమొస్తుంది, thirty eight to forty rupees average వస్తుంది. నేను అందుకే ఫార్టీ రూపీస్ వేసిన, అదే థర్టీ ఎయిట్ రూపీస్ వేస్తే ఇంకా వేరియేషన్ చాలా వస్తుంది రైతుకు.
హ్మ్.
ఇది రైతు అది చూడలేని పద్ధతిలో ఉంటుంది అని చెప్పేసి నేను యావరేజ్గా ఫార్టీ రూపీస్ యాడ్ చేసిన దీనిలో.
ఓకే.
ఆవుల కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వేల దాకా ఆవుల కాస్ట్ ఉంది. ఒకప్పుడు ఇదే మల్లేష్ ఎడ్ల యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న నా తోటి రైతులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు ముందుగా మనం కొత్తగా వచ్చే రైతులకు ఈ డైరీ ఫామ్లో ఎలా ఉంటుంది ఎట్లా అని ఎక్స్ప్లెనేషన్ తెలియదు. వాళ్ళ గురించి ఒక చిన్న నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇద్దామనే ఉద్దేశంతో, ఉదాహరణకు ఒక నాలుగు ఆవులు కొంటే వాటి మీద వచ్చే ఇన్కమ్ ఏంది, వాటి మీద వచ్చే ఖర్చు ఏంది అనేది చిన్నగా నాకు తెలిసినంత లోపల నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నా. ఉదాహరణకు ఒక ఏ అనే వ్యక్తి ఒక నాలుగు ఆవులు తీసుకుంటే ఇప్పుడు మన మార్కెట్లో పూటకు ఒక పది లీటర్లు ఇచ్చే ఆవు కొనాలంటే లక్ష ఇరవై వేల నుంచి లక్ష యాభై వేల వరకు కాస్ట్లో పడుతుంది. యావరేజ్గా ఒక ఆవుకు లక్ష ముప్పై వేలు లెక్క మనం ఇన్వెస్ట్మెంట్ పెడితే అవి పొద్దున సాయంత్రం కలిసి ఎన్ని లీటర్లు ఇస్తుంది, వాటికి వచ్చే అమౌంట్ ఎంత, వాటికి పెట్టే ఫీడ్ ఖర్చు ఎంత, డాక్టర్ ఖర్చులు ఏంది, అవన్నీ చిన్నగా మీకు వివరించే ప్రయత్నం చేద్దామని ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏ అనే వ్యక్తి ఒక నాలుగు ఆవులను ఆవులను తీసుకుంటే ఆయనకు ఎంత అమౌంట్ పడుతుంది ఏం కదా అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఒక నాలుగు ఆవులకు లక్ష ముప్పై వేలు ఖరీదు పెట్టి కొన్న కొంటే మనకు నాలుగు ఆవుల పేరు మీద టోటల్గా ఐదు లక్షల ఇరవై వేల ఇన్వెస్ట్మెంటు పెట్టాలి మనం. ఈ ఐదు లక్షల ఇరవై వేల అమౌంట్కు ఈ నాలుగు ఆవులు కలిసి మనకు పూటకు పది పది లీటర్లు ఇచ్చినా కానీ నాలుగు ఆవులకు ఎనభై లీటర్లు అవుతుంది ఒక వన్ డే. ఎయిటీ లీటర్స్ అయితే మనకు యావరేజ్గా మా ఏరియాలో ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు రూపాయల దాకా మిల్క్ రేట్ ఉంది. ప్రజెంట్ మనం ఒక నలభై రూపాయల యావరేజ్గా మనం మిల్క్ రేటు చూసుకుందాం. ఈ ఎనభై లీటర్ ఎనభై లీటర్లకు ఈ నలభై రూపాయలతో పోల్చుకుంటే మనకు ఒక రోజు వచ్చే అమౌంట్ మూడు వేల రెండు వందల రూపాయలు మనకు ఒక రోజు వచ్చే అమౌంట్ ఈ మిల్కులకు. అదేవిధంగా మనం ఇప్పుడు ఒక ఆవుకు దానా వచ్చేసి పూటకు పది లీటర్లు ఇవ్వాల మిల్క్ అన్నప్పుడు నాలుగు నాలుగు కిలోలు ఎనిమిది కిలోలు దానా పెట్టాలి. అదనంగా బాడీ మెయింటెనెన్స్ కోసం రెండు కిలోలు దానా యూజ్ చేయాలి ఒక రోజుకు. అంటే ఒక ఆవుకు వచ్చేసి పది కిలోల దానా మనం పెట్టవలసి వస్తుంది. పది కిలోల దానా ఇంటూ నాలుగు ఆవులకు లెక్కేసుకుంటే నలభై కేజీల దానా అవుతుంది. ఈ నలభై కేజీల దానా మార్కెట్లో కేజీకి వచ్చేసి ఇరవై ఎనిమిది నుంచి స్టార్ట్. ఒక దానా ఇరవై ఎనిమిది రూపాయలు ఉన్నది, ఒక దానా ముప్పై రూపాయలు ఉంది, ఇంకొక దానా ముప్పై రెండు రూపాయలు ఉంది. మనం ఇప్పుడు ఏం చేస్తామంటే నాలుగు ఇంగ్రీడియంట్స్ వాడతాం కాబట్టి యావరేజ్గా ముప్పై రూపాయలకు ఫర్ కేజీ దానా వేసుకుందాం.
ముప్పై రూపాయలకు కేజీ దానా వేసుకుంటే ఈ ముప్పైతోని నలభై మనం ఇంటి చేసుకుంటే మనకు వచ్చే అమౌంట్ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు మనకు దానా ఖర్చు అవుతుంది. పన్నెండు వందల రూపాయలల్లో మనకు ఒక వంద రూపాయలు ఈ మినరల్ మిక్చర్ కావచ్చు, కాల్షియం కావచ్చు. మా నేను ప్రజెంట్ నా షెడ్లో అయితే నేను బేకింగ్ సోడా సుధా వాడతా, అదొక యాభై గ్రాములు కలిపి టోటల్ ఈ వంద రూపాయలలోనే మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది అయిపోతుంది. ఈ పన్నెండు వందలు ఇది ఒక వంద, పదమూడు వందల రూపాయలు మనకు ఫీడ్ ఖర్చులు వస్తుంది. ఈ ఫీడ్ ఖర్చు పదమూడు వందలు, మనకు వచ్చిన అమౌంట్ ముప్పై రెండు వందలు మైనస్ చేస్తే పంతొమ్మిది వందల రూపాయలు ఒక రైతుకు ఒకరోజు ఖర్చులు పోను పన్ పంతొమ్మిది వందల రూపాయలు వస్తుంది. అలాగే ఇప్పుడు మనం ఈ నాలుగు ఆవులను కొంటే వన్ టు త్రీ త్రీ మంత్స్ వరకు ఈ ఒక ఆవు పది లీటర్లు ఇస్తుంది ఖచ్చితంగా. ఆటోమేటిక్గా మూడు నెలల తర్వాత ఒక ఆవు ట్వంటీ ఫైవ్ పర్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మిల్క్ అనేది తగ్గిస్తుంది. ఏ ఆవు అయినా ఏ dairy farmer అయినా ఇది అడగండి, మీకు చెప్తారు, లేకపోతే తెలుసుకోండి. వన్ టు త్రీ మంత్స్ల వరకు ఒక తీరుగా పాలిస్తాయి, మళ్ళీ తర్వాత త్రీ టు సిక్స్ మంత్స్ ఒక తీరుగా పాలిస్తాయి, సిక్స్ టు నైన్ మంత్స్ ఒక తీరుగా పాలిస్తాయి. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆవు అనేది ఖచ్చితంగా ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మిల్క్ అనేది తగ్గించుకుంటూ వస్తుంది ఖచ్చితంగా. ఇది ఫస్ట్ మనం గమనించాలి రైతులు. ఫస్ట్ నెలల్లో నీకు పది లీటర్ల మిల్క్ పూటకి ఇచ్చినప్పుడు మూడు నెలల తర్వాత మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గిస్తుంది. ఇప్పుడు ఫస్ట్ మనం ఒకటి నుంచి మూడు నెలలకు పది పది లీటర్లు ఇస్తుంది కాబట్టి నాలుగు ఆవులకు నలభై లీటర్లు, ఒక రోజుకు వచ్చేసి ఎనభై లీటర్లు. ఆ ఎనభై లీటర్లను మనం మూడు నెలలకు తొంభై రోజులు అవుతాయి. ఆ తొంభై రోజులకు అమౌంట్ వచ్చేసి ఒకటో నెల నుంచి మూడో నెల వరకు రెండు మనకు వచ్చిన మిల్క్ వచ్చేసి రోజుకు ఎనభై లీటర్లు, రోజుకు ఎనభై లీటర్లు ఇంటూ తొంభై is equal ఏడు వేల రెండు వందల లీటర్లు అవుతుంది మనకు. ఒకటో నెల నుంచి మూడో నెల వరకు నాలుగు ఆవుల పాలు రోజుకు ఇరవై లీటర్లు వేసుకున్న ఒక ఆవు మిల్క్ నాలుగు ఆవులకు ఎనభై లీటర్లు, ఎనభై లీటర్లు ఇంటూ తొంభై రోజులకు వేసుకుంటే ఏడు వేల రెండు వందల లీటర్లు వస్తాయి. ఏడు వేల రెండు వందల లీటర్లు మనకు యావరేజ్గా మనకు వచ్చే మిల్క్ ప్రైస్ ఎంత? నలభై రూపాయలు. ఆ నలభై రూపాయలు ఇంటూ ఏడు వేల రెండు వందలు వేస్తే రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు ఈ రైతుకు అనేది వచ్చే ఇన్కమ్. ఈ ఖర్చులు అనేది మనం లాస్ట్లో తీసేద్దాం, ఫీడింగ్ ఖర్చు, డాక్టర్ ఖర్చు ఇవన్నీ లాస్ట్లో తీసేద్దాం. ఇప్పుడైతే అమౌంట్ వేస్తాను నేను. థర్డ్ నెల నుంచి సిక్స్ మంత్స్ నెల ఇలా ఏమవుతుంది, మిల్క్ వచ్చేసే వరకు మనకు మనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆవు తగ్గిస్తుంది. ఫస్ట్ ఇచ్చిన నెల పాలు తర్వాత మూడో నెలల నుంచి ఇవ్వదు.
ఎందుకంటే ఈ ఒకటో నుంచి మూడు నెలల వరకు ఖచ్చితంగా ఆవును మనం శమన్ చేయించాలి. మూడు నెలలకు ఆటోమేటిక్గా నీకు ఎదకొస్తుంది. ఎదకొచ్చినప్పుడు శమన్ చేయించుకోవాలి. ఇక్కడ మనం అంటే ఈయనక నలభై ఐదు రోజుల నుంచి ఆవు ఎదక రావడం స్టార్ట్ చేస్తుంది. రైతులు దాన్ని చూసుకొని ఒకటో నెల మొత్తం వదిలిపెట్టినా సరే కానీ రెండో నెల నుంచి మూడో నెలల మధ్యలో ఖచ్చితంగా శమన్ చేయించాలి. శమన్ చేయించిన తర్వాత మూడు నుంచి ఆరు నెలల్లో పూటకు మనం ఎనిమిది ఎనిమిది లీటర్లు యావరేజ్ వేసుకుందాం. ఒక ఆవు పేరు మీద ఎనిమిది ఎనిమిది లీటర్లు వేసుకుంటే అప్పుడు రోజుకు పదహారు లీటర్లు ఇస్తుంది. ఈ పదహారు లీటర్లు ఇంటూ నాలుగు ఆవులు కాబట్టి మనకు ఈ పదహారు ఇంటూ నాలుగు ఆవులు కాబట్టి మనకు వచ్చే పాలు వచ్చేసి అరవై నాలుగు లీటర్లు ఒక రోజుకు నాలుగు ఆవులు ఇస్తాయి. ఎప్పుడు మూడు నెలల నుంచి ఆరు నెలల మధ్యలో పీరియడ్లో. ఈ అరవై నాలుగు ఇంటూ మనకు కావాల్సిన తొంభై రోజులు, తొంభై రోజులు మన మూడు నెలల పీరియడ్ కాబట్టి తొంభై రోజులు. ఈ తొంభై రోజులకు ఎంత మిల్క్ అవుతుంది అంటే ఐదు వేల ఏడు వందల అరవై లీటర్ల మిల్క్ అవుతుంది మనకు. ఈ ఐదు వేల ఏడు వందల అరవై మిల్క్లో మనకు వచ్చేసి అమౌంట్ ఎంత ఉంది? మిల్క్ ప్రైస్ ఫార్టీ రూపీస్ ఉంది. ఈ ఫార్టీ రూపీస్ ఇంటూ వేసుకుంటే మనకు వచ్చే అమౌంట్ రెండు లక్షల ముప్పై వేల నాలుగు వందల రూపాయలు వస్తాయి. ఎప్పుడు వస్తాయి ఇవి? మూడో నెల నుంచి ఆరో నెలలో ఈ అమౌంట్ వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదొకటి అయిపోయినాక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటిది, six to nine months. Six to nine మంత్స్లో ఆల్రెడీ ఇప్పుడు మనం త్రీ మంత్స్లో ప్రెగ్నెంట్ అయిన కవ్వు వచ్చేసి త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయ్యి త్రీ నుంచి సిక్స్ మధ్యలో ఉంటుంది నీకు ప్రెగ్నెంట్. అప్పుడు పాలు మనకు ఏ విధంగా ఇస్తుందంటే ఒక ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మిల్క్ ఇక్కడ తగ్గుతుంది. ఎప్పుడు సిక్స్ టు నైన్ మంత్స్లో మిల్క్ తగ్గుతుంది నీకు. ట్వంటీ ఏడికి నీకు ఆరు నెలలు అవుతుంది ఆవు ఈని. అసలు పాలు ఎన్ని ఇస్తుంది అంటే ఒక ఆవు వచ్చేసి రోజుకు ఆరు, పొద్దున ఆరు సాయంత్రం ఆరు ఇస్తుంది కాబట్టి ఆరు ఆరు పన్నెండు లీటర్లు, పన్నెండు ఇంటూ నాలుగు కప్స్ అప్పుడు నలభై ఎనిమిది లీటర్లు అవుతుంది మనకు. ఈ నలభై ఎనిమిది లీటర్లు ఇంటూ తొంభై రోజులు నాలుగు వేల మూడు వందల ఇరవై లీటర్లు అవుతాయి. అప్పుడు ఎప్పుడు సిక్స్ టు నైన్ మంత్స్లో నీకు వచ్చే మిల్క్ వచ్చేసి నాలుగు వేల మూడు వందల ఇరవై లీటర్లు మనకు మిల్క్ వస్తుంది. దీన్ని నలభై రూపాయలతో మనం అమౌంట్ వేసుకుంటే ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందలు అవుతుంది మనకు. ఇక్కడ మనకు టెన్ మంత్స్ ఈ తొమ్మిది నెలలు కంప్లీట్ అయ్యే టైం వరకు మనకు వచ్చిన ప్రెగ్నెంట్ ఉన్న ఆవు అప్పుడు ఏడో నెల ప్రెగ్నెంట్తో ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే నీకు ఒకటి టు వన్ టు త్రీ మంత్స్లో నీకు ప్రెగ్నెంట్ సెమన్ చేపిస్తే త్రీ టు సిక్స్ మంత్స్లో త్రీ మంత్స్ కన్ఫర్మ్ అవుతుంది, సిక్స్ టు నైన్ మంత్స్లో సిక్స్ మంత్స్ కన్ఫర్మ్ అవుతుంది. లాస్ట్ టెన్ మంత్కి వచ్చే వరకు ఆ ఆవు వచ్చేసి సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంటుంది. మన రైతులు ఏం చేస్తారంటే లాస్ట్ టూ మంత్స్కి ఉన్నదాకా పాలు పిండుతాం ఖచ్చితంగా మనం. సెవెన్ మంత్లో ఇచ్చే పాలు వచ్చేసి మనకు ఒక ఆవు పూటకు నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుంది. అప్పుడు నాలుగు నాలుగు అంటే ఎనిమిది, ఒక రోజుకు ఎనిమిది లీటర్లు ఒక ఆవు ఇస్తే ఎనిమిది ఇంటూ నాలుగు ఆవులు కాబట్టి ముప్పై రెండు లీటర్లు, ముప్పై రెండు ఒక రోజుకు వచ్చేసి ముప్పై రెండు లీటర్లు. ఆ రోజుకు ముప్పై రెండు లీటర్లు ఇంటూ ముప్పై రోజులు లెక్కేస్తే మనకు తొమ్మిది వందల అరవై లీటర్లు అవుతాయి. ఎప్పుడు టెన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్న ఆవు, నైన్ సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్న ఆవు ఏడు వందలు వచ్చే వరకు మూడు నాలుగు ఆవులు కలిపి తొమ్మిది వందల అరవై లీటర్లు ఇస్తాయి. ఈ తొమ్మిది వందల అరవై లీటర్లు ఇంటూ మనకి ఇక్కడ యావరేజ్ మిల్క్ ప్రైస్ ఎంత, ఫార్టీ రూపీస్. ఈ ఫార్టీ రూపీస్కు మనకు అమౌంట్ వచ్చే ఎంత వస్తుంది అంటే ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు రైతుకు వస్తాయి అమౌంట్. ఇది ఒకటి నుంచి మూడు వందల వరకు వచ్చిన అమౌంట్ ఇది. సెకండ్లో త్రీ టు సిక్స్ మంత్స్ మనకు వచ్చిన అమౌంట్ రెండు లక్షల ముప్పై వేల రూపాయలు. మనకు సిక్స్ టు నైన్ మంత్స్ మనకు వచ్చిన అమౌంట్ ఒక లక్ష డెబ్బై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. లాస్ట్కి వచ్చింది మన టెన్ మంత్స్, ఈ అమౌంట్ మనకు వచ్చింది ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు. ఇది మనం ఒకటో నెల నుంచి మొదలు పెడితే పదో నెల వరకు మధ్యలో త్రీ మంత్స్లో నీకు సేమ్ మంత్ చేయించుకుంటే త్రీ టు సిక్స్ మంత్స్లో నీకు త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంటుంది ఆవు, సిక్స్ టు నైన్ మంత్స్లో సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంటుంది, టెన్ మంత్స్ వచ్చే వరకు నీకు ఆల్మోస్ట్ సెవెన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఆవు ఉంటుంది. ఇందులో ఇది మనకు వచ్చిన మిల్క్. ఇప్పుడు మనం రాసేది ఏంది, వీటికి దానాకు ఖర్చు ఎంత అయింది, మనకు ఫీడింగ్ ఖర్చు ఎంత ఉంది, డాక్టర్ ఖర్చు ఎంత ఉంది అనేది ఇప్పుడు ఇందులో చూద్దాం. రోజుకు పదమూడు వందల ఖర్చు అనేది మనకు ముందు కాన్సెప్ట్లో వచ్చింది. ఇప్పుడు దానిని మనం టాలీ చేసుకుందాం. వన్ కౌకి daily ten kgs feed, ten kgs ఫీడ్లో నాలుగు కౌస్ కాబట్టి టెన్ కేజెస్ యావరేజ్ చేసుకుంటే నలభై కేజీలు పర్ డే. ఫార్టీ కేజెస్కు మనకు యావరేజ్గా ముప్పై రూపాయలు వేసుకుంటాం కాబట్టి పన్నెండు వందల రూపాయలు. మినరల్ మిక్చర్స్ అవన్నీ ఒక వంద రూపాయలు, పదమూడు వందలు. ఈ పదమూడు వందల రూపాయలు ఇంటూ మనకు పది నెలలకు మూడు వందల రోజులు అవుతాయి. ఈ మూడు వందల రోజులను ఇంటూ చేసుకుంటే మూడు లక్షల తొంభై వేల రూపాయలు ఫీడ్ ఖర్చు అవుతుంది మనకు. మెడికల్ బిల్లు, జ్వరము ఆవు ఫీవర్ వచ్చినా, లేకపోతే మ్యాస్టిటిస్ ప్రాబ్లం పొదుగువాపులు ఏమైనా వచ్చినా, మైఫెక్స్లు అనుకున్నాం మనం, మైఫెక్స్లు ఎక్కియచ్చు ఆవులకు, ఏమన్నా చిల్లర చిల్లర మెడిసిన్లకు ఒక ఇరవై వేల రూపాయలు మనం తీయడం జరిగింది. వరిగడ్డి వరిగడ్డి వచ్చేసి కాస్ట్ మనకు ఒక కట్టకు మనకు ఇంటికి డెలివరీతో ఇంటికి మన షెడ్ దగ్గర రావడానికి ఒక ఫార్టీ ఫైవ్ రూపీస్ దాకా మనకు ఛార్జ్ అవుతుంది. థర్టీ ఫైవ్ రూపీస్ అక్కడ చుట్టే వాళ్ళు తీసుకుంటారు. ఒక పది రూపాయలు మనకు లేబర్ ఖర్చు కానీ ట్రాక్టర్ ఖర్చు కానీ మనకు ఇంటికి వచ్చారు ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మనకు ఒక నాలుగు ఆవులు అనుకుంటే ఒక రోజుకు ఒక మూడు కట్టలు యూజ్ చేస్తాము. ఒక కట్టకు నలభై ఐదు రూపాయలు అంటే రోజుకు నూట ముప్పై ఐదు రూపాయలు కాస్ట్ అవుతుంది. ఈ మూడు కట్టలను ఇంటూ మనం మూడు వందల రోజులకు వచ్చింది కదా పది నెలలకు, మూడు కట్టలను ఇంటూ మూడు వందల రోజులకు లెక్కేసుకుంటే మనకు అమౌంట్ వచ్చేసి నలభై ఐదు రూపాయలతోని ఒక కట్టకు నలభై ఐదు రూపాయలు, నలభై వేల ఐదు వందల రూపాయలు వరిగడ్డికి ఛార్జ్ అవుతుంది. ఇందులో ఇవి మనం ప్లస్ చేసుకుంటే ఏమవుతుంది, మూడు లక్షల తొంభై వేలు మనకు ఫీడ్ ఖర్చు, మెడికల్ బిల్లు వచ్చేసి మనకు ఇరవై వేలు ఖర్చు వస్తుంది, వరిగడ్డి కట్టలు వచ్చేసి నలభై వేల ఐదు వందలు వస్తుంది. మనకు వచ్చిన ఖర్చు మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఐదు వందల ఖర్చు మనకు ఈ ఫీడ్ ఖర్చు కానీ డాక్టర్ ఖర్చు కానీ ప్లస్ మళ్ళీ మనకు ఒకటి వరిగడ్డి కట్టల ఖర్చు కానీ ఈ నలభై నాలుగు లక్షల యాభై వేలు ఇవి వస్తాయి. నాలుగు లక్షల యాభై వేలకెళ్ళి మనకు వచ్చేసి ఈ ఆవులో వచ్చిన లాభం మిల్క్ బిల్స్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు మిల్క్ బిల్స్, నాలుగు లక్షల యాభై వేల ఐదు వందలు ఖర్చులు. ఈ వచ్చిన బిల్లులోకి వెళ్ళి ఈ ఖర్చులు మనకు తీసేస్తే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు వచ్చిన బిల్లు. మనం ఏవైతే నాలుగు ఆవులు కొన్నామో ఒక్కొక్కటి లక్ష ముప్పై కాస్ట్ అనుకున్నాం కదా, ఆ నాలుగు ఆవులకు ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఇవి మైనస్ చేయాలి. ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు కౌస్ కాస్ట్. ఇప్పుడు అందులోకి వెళ్ళి ఈ అమౌంట్ తీసేసి ఇందులోకి వెళ్ళి ఈ అమౌంట్ తీసేస్తే మనకు రెండు లక్షల నలభై వేల నాలుగు వందల రూపాయలు ఖర్చులు పోను. ఇందులో వచ్చేసి ఇది ఒకటి వచ్చేసి వచ్చిన బిల్స్ నాలుగు లక్షల యాభై వేలు మనకు వచ్చిన ఖర్చు. ఇక ఈ వచ్చిన అమౌంట్లోకి వెళ్ళి ఖర్చు తీసేస్తే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు ఉన్న అమౌంటు. ఇందులోకి వెళ్ళి ఆవుల కొనుగోలుకు మనకు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ఐదు లక్షల ఇరవై వేలు. ఈ ఐదు లక్షల ఇరవై వేలకి వెళ్ళి రెండు లక్షల నలభై వేలు ఇంకా డ్యూ ఉంటాయి రైతుకు. ఈ ఆవులు కొన్న అమౌంట్లోనే ఇంకా డ్యూ ఉంటాయి, మొత్తం తీరలే. నాలుగు ఒక ఒక ఈతకు పేరు మీద ఆవుకు రెండు లక్షల నలభై వేలు ఇంకా డ్యూ ఉంటాయి. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైందండి, ఒక ఆవును కొంటే ఆ ఈత కాలంలో పది ఒక వన్ ఇయర్ టైంలో ఆవు బాకే తీరటం లేదు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మార్కెట్లో ఉన్న రేటు ప్రకారం. ఈ రెండు లక్షల నలభై వేలు రెండు లక్షల నలభై వేలు నాలుగు వందలకు డివైడెడ్ బై చేస్తే నాలుగు ఆవుల పేరు మీద ఎంత ఉంటుంది అమౌంట్ అనేది ఇప్పుడు చూద్దాం మనం ఒకసారి.
ఉమ్.
అరవై వేల
ఒక వంద.
అరవై వేల ఒక వంద. ఇప్పుడు మనం ఈ ఐదు లక్షల ఇరవై వేలు ఏదైతే ఉందో పది నెలల పీరియడ్లో దానికి మనం బయట రైతులు ఏం చేస్తారు, మిత్తి తేవటము, బయట చిల్లర చిల్లర అమౌంట్ సమకూర్పడం, వాటికి అయ్యే ఇంట్రెస్టే ఒక లక్ష నాలుగు వేల ఇంట్రెస్ట్ అవుతుంది. ఈ లక్ష నాలుగు వేలకు ఈ అరవై వేల ఆవుకి ఇచ్చి వన్ను డివైడెడ్ బై చేస్తే నీకు ఇంకా అమౌంట్ అనేది ఇయర్లీ ఇంకా మిగిలే ఉంటుంది. ఈ ఇంట్రెస్ట్ అమౌంట్ వచ్చేసి ఈ అరవై వేలకు మనం నాలుగు ఆవులకు సమానంగా వేసుకుంటే ఈచ్ వన్ ఒక్కొక్క ఆవుకు ఇరవై ఆరు వేలు యాడ్ అవుతుంది. ఈ ఇరవై ఆరు వేలును ప్లస్ ఈ అరవై వేల ఒక వంద ఎనభై ఆరు వేల ఒక వంద రూపాయలు డ్యూ ఉంటుంది. నాలుగు ఆవుల పేరు మీద ఒక ఈత మొత్తం పాలు విన్న సుధా ఈ అమౌంట్ అనేది డ్యూ ఉంటుంది. ఈ అమౌంట్ ఎప్పుడు తీరుతుంది అంటే మళ్ళీ నెక్స్ట్ ఈత కాకుండా మళ్ళీ ఒక ఈత రావాలి, మళ్ళీ టూ లాక్టివేషన్స్ అనేది ఆవు మన దగ్గర ఈనాలి. ఇప్పుడు ఒక ఈత పేరు మీద లక్ష ముప్పై వేలకు మన ఆవును కొనుక్కొస్తే అరవై వేలే రికవర్ వచ్చింది చూడండి ఇక్కడ. అలాంటప్పుడు మనకు ఒక ఆవును మళ్ళీ ఎన్ని ఈతలు విండితే మన దగ్గర రికవర్ అవుతుంది అంటే మూడు ఈతలు విండాలి ఖచ్చితంగా. ఇప్పుడున్న రోజులల్లో మూడు ఈతలు ఆవును పాలు పిండాలంటే ఒక ఈతకు తెలియకుండా రైతులకు పొదువాపు వచ్చి ఒక రొమ్ము పోతే దాని పరిస్థితి ఏంది? ఇందులో ఏమన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టడానికి ట్రై చేయండి. ఇప్పుడు మాకున్న వనరులను బట్టి, మాకున్న నాలెడ్జ్ని బట్టి మేము ఈ చార్ట్ అనేది తయారు చేసి ఇందులో మేము పడ్డ ట్రబుల్స్ ఇంకా వేరే కొత్త రైతులు పడొద్దు అనే ఉద్దేశంతో మాకున్న ఏదో చిన్న నాలెడ్జ్ ప్రకారం మేము ఈ చార్ట్ అనేది తీయడం జరిగింది. మీకేమన్నా డౌట్లు ఉంటే మీ దగ్గరలో ఉన్న వెటనరీ డాక్టర్స్ కానీ, లేదంటే మీ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉన్న dairy farmer దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఒకసారి ఇవన్నీ కరెక్టేనా లెక్కలు, లేకపోతే దీంట్లో ఏమన్నా ఇంకా అవకతవకలు ఏమన్నా కనబడుతుంటే వాళ్ళని అడగండి. ఒకసారి కింద కామెంట్లో పెట్టడానికి ట్రై చేయండి. మళ్ళీ ఏంటంటే మిల్క్ రేట్లు లేవు ప్రజెంట్ మార్కెట్లో.
ఉమ్.
ప్రజెంట్లో ఇప్పుడు మేము పెట్టే దానాకు థర్టీ రూపీస్ కేజీ ఫర్ దానా అయినప్పుడు మాకు మిల్క్ ప్రైజెస్ చేసి forty five to yeah fifty rupees యావరేజ్గా రావాలి మాకు. మాకు ఇప్పుడు ఏమొస్తుంది, thirty eight to forty rupees average వస్తుంది. నేను అందుకే ఫార్టీ రూపీస్ వేసిన, అదే థర్టీ ఎయిట్ రూపీస్ వేస్తే ఇంకా వేరియేషన్ చాలా వస్తుంది రైతుకు.
ఉమ్.
ఇది రైతు అది చూడలేని పద్ధతిలో ఉంటుంది అని చెప్పేసి నేను యావరేజ్గా ఫార్టీ రూపీస్ యాడ్ చేసిన దీనిలో.
ఓకే.
ఆవుల కాస్ట్ వచ్చేసి లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వేల దాకా ఆవుల కాస్ట్ ఉంది. ఒకప్పుడు ఇదే త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక్కొక్క ఆవు డెబ్బై నుంచి ఎనభై వేలు ఉండే. డెబ్బై నుంచి ఎనభై వేలు ఉన్నప్పుడు ఆవు ఆ మిల్క్ పీరియడ్లో ఆవు అమౌంట్ అనేది రికవర్ చేసుకునేది ఇంత ముందుకు. ఇప్పుడు అట్లా కాదు, డబల్ ప్రైస్ అయిపోయింది. ఇప్పుడు డెబ్బై వేలు అంటే ఏడేడు పద్నాలుగు పద్నాలుగు ఒక లక్ష నలభై వేలకు ఆవు కాస్ట్ పెరిగింది.
ఉమ్.
అప్పుడు డెబ్బై వేలకు వచ్చిన ఆవే ఇప్పుడు లక్ష నలభై వేల రేట్లకు పోయింది. అప్పుడు ఆ లక్ష నలభై వేలకు అయినప్పుడు మిల్క్ ప్రైస్ అప్పుడు ముప్పై ఐదు రూపాయలు ఉండే. ఇప్పుడు ఆ లెక్క చూసుకుంటే అరవై అరవై ఐదు రూపాయలు ఉండాలి. అలాంటిది ఎంత ఉంది, మళ్ళీ పాత స్టేజ్కే వచ్చింది, ముప్పై ఎనిమిది రూపాయలు నలభై రూపాయలకు వచ్చింది.
ఉమ్.
ఫీడ్ కాస్ట్ అప్పుడు దగ్గర దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయల యావరేజ్ మాత్రమే ఉండేది. ఇప్పుడు ఎంత వచ్చింది, థర్టీ రూపీస్ పర్ కేజీ వచ్చింది. ఇప్పుడు ఒక గడ్డి కట్ట కాస్ట్ చూడండి అన్న, నలభై ఐదు రూపాయలు ఒక కట్టకు పడితే ఒక మూడు వందల రోజులల్లా ఒక ఆవుకు అయ్యే ఖర్చే నలభై వేల ఐదు వందల చిల్లర గడ్డి కట్టలకే అవుతుంది. అది ఓను ఉన్న రైతు సుతా పర్లేదు, కట్టలు చుట్టితే ఖచ్చితంగా వేయాల్సిందే. పచ్చిగడ్డి కాక మళ్ళా పచ్చిగడ్డి కాక కొనుక్కొచ్చిన మళ్ళీ సైలేజ్ కాక వీటి వరకే. Without shed, without machinery, only ఆవులకి ఇన్వెస్ట్మెంటే, నాలుగు ఆవుల ఇన్వెస్ట్మెంటే. నాలుగు ఆవుల ఇన్వెస్ట్మెంట్లని ఆ రైతుకు ఒక లాక్టేషన్లో అమౌంట్ తీరదు. త్రీ లాక్టేషన్స్ కావాలి అట్లా. త్రీ లాక్టేషన్ ఒక అమౌంట్ ఇప్పుడు లక్ష ముప్పై వేలు పెట్టిన రైతు ఒక లాక్టేషన్లో ఇంకా ఎనభై ఆరు వేలు డ్యూ ఉన్నాడు ఒక్కొక్క ఆవు పేరు మీద. ఒక్కొక్క ఆవు పేరు మీద ఎనభై ఆరు వేలు డ్యూ. ఈ ఎనభై ఆరు వేల డ్యూ మీద కావా మళ్ళీ రికవర్ కావాలంటే రెండు లాక్టేషన్లు, ఇప్పుడు ఈ ఒక లాక్టేషన్ కాక ఇంకో రెండు లాక్టేషన్లు కావాలి.
అంటే ఒక ఆవును తీసుకొస్తే మూడు సంవత్సరాలు వెయిట్ చేయాలి.
మూడు సంవత్సరాల దాకా వెయిట్ చేయాలి ఇప్పుడున్న పాల రేట్లకు, ఇప్పుడున్న దానాల ఖర్చులకు. ఒకప్పుడు ఒక ఆవును తీసుకొస్తే ఆ లాక్టేషన్కి అమౌంట్ రికవర్ చేస్తాను. దాన్ని బట్టి నేను ఏం చెప్తున్నా అంటే కొత్త రైతులు ఆలోచించండి, ఇది నాకు హంబుల్ రిక్వెస్ట్. మీరు ఆలోచించకుండా తొందర తొందరపడి వీడికి వస్తే ఈ ఉన్న మిల్క్ ప్రైస్ తగ్గుతుంది, మీకు ఇల్లు ఉన్న లోటుపాట్లు తెలియదు. తెలియకుండా మీరు తొందర తొందరపడి వస్తే ఖచ్చితంగా లక్షలల్లో లాస్ అవ్వడానికి సిద్ధంగా ఉండాల్సింది. ఐదు లక్షల ఇరవై వేలు నీకు ఓన్లీ ఆవులకే కాస్ట్ అయినప్పుడు దానికి మీరు హెమ్ ఇక షెడ్, ఒకళ్ళ షెడ్ యూట్యూబ్లో చూసినా ఒకళ్ళ షెడ్ బాగుంది, ఒకళ్ళ మిషనరీ ఉన్నాయి, అన్నీ అవన్నీ మనకు కావాలంటే అవే చిల్లర చిల్లర ఒక లక్ష యాభై నుంచి రెండు లక్షల వరకు అవే కాస్ట్ ఉంటాయి. షెడ్డు కానీ మిల్క్ మిషన్ కానీ షాప్ కట్టలు అవి ఒక లక్ష యాభై నుంచి రెండు లక్షలు అవి వేసుకున్నా ఐదు లక్షల ఇరవై వేలు ఇవి వేసుకుంటే ఏడు లక్షల ఇరవై వేలు, ఏడు లక్షల ఇరవై వేలకు నీకు ఈ అమౌంట్ తీరాలంటే దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ కావాలి. నువ్వు ఒక ఫార్మర్ వాళ్ళ ఇంట్లో ఖర్చులు వద్దు, పెట్రోల్ ఖర్చులు వద్దు, <coughs> ఏం ఖర్చులు వద్దా, మొత్తానికి మొత్తం ఇక్కడనే ఇన్వెస్ట్మెంట్ పెడితే నీకు ఎక్కడి నుంచి మిగులుతుంది.
ఓకే.
ఇప్పుడు నన్ను అడిగితే Dairy farm హండ్రెడ్ పర్సెంట్ లాసులనే నడుస్తుంది ప్రజెంట్ ఉన్న మార్కెట్ వాల్యూ.
కానీ మరి మీరు కూడా నిర్వహిస్తున్నారు కదా, లాస్లో ఉన్నప్పుడు మీరు ఎట్లా నిర్వహిస్తున్నారు?
లాస్లో ఉన్నప్పుడు మీరు ఎట్లా నిర్వహిస్తుంటే నేను ఫీల్డ్కి వచ్చి ఎనిమిది సంవత్సరాలు అవుతుందన్న, నా దగ్గర పాత ఆవులు ఉన్నాయి కదా, మేము డెబ్బై ఎనభై వేలు తెచ్చుకున్న ఆవులే మేము రికవర్ చేసుకుంటున్నాం వాటిని. ఇప్పుడు మేము కొత్త ఆవులు అంటే ఇన్వెస్ట్మెంట్ పెడతలేము కదా.
ఓకే ఓకే
మేము డెబ్బై ఎనభై వేలు ఉన్నప్పుడు తెచ్చిన ఆవులనే ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం. అందులో అందులో ఒకటి ఏంటంటే ఇప్పుడు మీరు యూట్యూబ్లలో చూసి కొత్త కొత్త రైతులు మనకు ఫీల్డ్లోకి వస్తారు. వాళ్ళు ఏం చెప్తారు, సిక్స్ మంత్స్లోనే వీళ్ళకు అర్థం కాక ఆవును ఖరాబ్ చేసుకొని పది లీటర్లు ఇచ్చే ఆవును నాలుగైదు లీటర్లల్లో తీసుకొస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు అమ్మే ఆవులను మేము సేల్ చేసుకుంటాం, మేము తీసేసుకుంటాం. తీసేసుకొని మళ్ళీ మా ఫీడింగ్కు మా డివార్మింగ్ అవన్నీ చిల్లర చిల్లర వాడుకొని మేము వాటిని పాలు పడేసుకుంటాం. నన్ను అడిగితే ఒక టూ నుంచి త్రీ ఇయర్స్ దాకా కొత్త రైతులను ఇళ్ళకు వచ్చే ట్రబుల్ అయ్యే బదులు ఇంటికాడ ఉందే నయం, లేదా వేరే వర్క్ చూసుకుంది నయం. సమ్మర్ అయిపోయే వరకు అయినా సరే కానీ ఎన్ని షెడ్స్ ఉంటాయో తెలియదు, ఎన్ని షెడ్ ఇళ్ళకి వెళ్ళి పోయేది తెలియదు.
రాకండి అనకన్నా కొత్తగా పెట్టాలనుకున్న వాళ్ళకి ఇది కాకుండా ఇంకేం సొల్యూషన్ ఉంది అంటే ఇప్పుడు పెద్ద లక్ష యాభై వేలు ఆవు తీసుకురావద్దు అంటున్నారు, దానికన్నా బెటర్ ఏమైనా ఉన్నదా?
దానికన్నా బెటర్ ఉంది, ఎందుకు లేదన్నా. మన తక్కువ రేట్లలో వచ్చిన ఇప్పుడు ఒక రైతు షెడ్ లాంటివి ఏమైనా ఎత్తేసినప్పుడు దాంట్లో తక్కువ చీపులో బెస్ట్ ఆవులు వస్తాయి, అవి తీసుకొని వస్తే సెట్ చేసుకోవచ్చు. అవి సెట్ చేసుకుంటే కొంత కొత్త రైతులు కొంచెం అనుభవం లేకుంటే కొంచెం పక్క పంట ఉన్న షెడ్లలో మళ్ళీ అడిగితే వాళ్ళు సుధా చెప్తా ఉంటారు, ఈ టైంకి ఇట్లా పెట్టండి, ఇది పెట్టండి. ఒక ఆవు నువ్వు దగ్గర తెప్పించుకొని కట్టిపించుకొని మళ్ళీ నిండుకొచ్చినాక నువ్వే దగ్గర పాలు పిండుకోవచ్చు, సర్కిల్ పెరుగుతుంది కదా అట్లా. అప్పుడు థర్టీ ఫైవ్ ఫార్టీ నుంచి కౌస్ వస్తూ ఉంటాయి. ఓ ఆ స్టైల్లో తీసుకోండి, లక్ష నలభై లక్ష యాభై వేలు పెట్టి ఆవును తీసుకొస్తే ఇప్పుడు ఒక ఇయర్కి తెరవే తెరవట్లే అన్నట్టు.
ఖచ్చితంగా మూడు సంవత్సరాల పైన కావాలి.
చాలా ఇప్పుడు మూడు సంవత్సరాల పైన ఖచ్చితంగా కావాలి. ఇప్పుడు ఈ లాసులు ఉంది ప్రజెంట్ డైరీ ఫామ్లో. నన్ను అడిగితే డైరీ ఫామ్లకు కాకుండా ఇంకా వే ఆల్టర్నేటివ్ ఫీల్డ్కి ఏమైనా చూసుకునేది చాలా ఉత్తమం అనుకుంటున్నాను.
విన్నారు కదా మన రైతన్న పరశురామ్ గారు చెప్పిన వివరాలు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.